పేద ప్రజలపై దాడులు చేస్తున్న తన కుమారులను అదుపులో పెట్టుకోవాలని బోండా ఉమాని సెంట్రల్ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు హెచ్చరించారు. ముప్పై డివిజన్లో సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు స్థానిక కార్పొరేటర్ జానారెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారంలో భాగంగా దేవీనగర్లో గడప గడపకు వెళ్లి ప్రభుత్వం నుండి అందుతున్న అనేక సంక్షేమ పథకాల గురించి వివరించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ అధికారంలోకి రాకముందే తన తండ్రి అండ చూసుకుని కుమారులు ప్రత్యక్ష దాడులకు దిగుతున్నారని, ఇది ఎంత మాత్రం సహించబోమని, తండ్రి తాగి ప్రచారానికి వస్తుంటే కొడుకులు కండబలంతో గెలవాలని చూస్తున్నారని వెల్లంపల్లి విమర్శించారు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రచారం చేసుకుని ప్రజలను ఓట్లను అడగాల అడగాలని బెదిరింపులు దాడులతో ఓట్లను పొందలేరని ఆయన అన్నారు. ఓటమి తప్పదు అన్న నైరస్యంతో దళితులపై దాడులకు దిగితే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని వెల్లంపల్లి బోండా ఉమాని హెచ్చరించారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ముప్పై డివిజన్లో ఉదయం నుంచి కూడా దేవీనగర్ ఏరియాలో అంతా కూడా పర్యటించడం జరుగుతుంది. ప్రతిరోజు మాదిరిగా ఇక్కడ కూడా స్పందన చాలా చక్కగా ఉంది. ప్రభుత్వ పథకాలు కానీ, అభివృద్ధి, ఎప్పటి నుంచో దశాబ్దాలుగా ఉన్న ఇష్యూస్ సార్ట్అవుట్ అవడం కానీ ఇవన్నీ కూడా ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. ఈ కార్యక్రమానికి మా జానారెడ్డి గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ప్రజల నుంచి మంచి ఆశీర్వాదం, మంచి సపోర్టు వస్తుంది. నేను ముఖ్యంగా మీ మీడియా ద్వారా బోండా ఉమాని కోరుకున్నది ఒకటే, ప్రజలకి తప్పుడు సమాచారం మాత్రం మాట్లాడే ప్రయత్నం చేయబాకు. ఇప్పుడే ప్రజలు నిన్ను అసహించుకుంటున్నారు. ఎందుకంటే ఒక బోండాలాగా, రౌడీలాగా, ఒక కాల్మనీ సెక్స్ రాకెట్లు చేసేవాడి వ్యక్తి నువ్వు. అటువంటి వ్యక్తి ఈరోజు ఓటు అడగడానికి కూడా రాని పరిస్థితి. ఓటు ఇంతవరకు ఈ సందులోకి వచ్చిన పరిస్థితి లేదు. బోండా ఉమా అనే వ్యక్తి అధికారంలో ఉన్నప్పుడు రాలేదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాలేదు, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నప్పుడు కూడా రాలేదు. మేము ఎందుకు ఓటు వేస్తామండి వాళ్ళకని చెప్పని అడుగుతారు. ఈరోజు మమ్మల్ని ఓటు అడగని అడుగు ఓటు వేయాల్సిన అవసరం మాకు లేదు అని ఇక్కడ స్థానిక ప్రజానీకం చెప్తున్నారు. అదేవిధంగా తప్పుడు ప్రచారం ఒకటి చేస్తున్నాడు, రేట్లు పెరిగిపోతున్నాయి, రేట్లు పెరిగిపోతున్నాయి, రేట్లు పెరిగిపోతున్నాయి, రేట్లు పెరిగిపోతున్నాయని. ఒకసారి మీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు హెరిటేజ్ కంపెనీకి వెళ్ళు, హెరిటేజ్ రేట్ల కంటే కూడా నీ హైదరాబాద్ హెరిటేజ్ రేట్ల కంటే కూడా మా విజయవాడలో రేట్లు చాలా తక్కువలో ఉన్నాయి. అసలు గమనించు. ఈ రేట్లకి పెరగడానికి కారణం ఏంటి? మీరు కాళ్ళు పట్టుకొని, గడ్డాలు పట్టుకొని, మామూలుగా వాళ్ళని దండాలు వంగి వంగి దండాలు పెట్టి పొత్తులు పెట్టుకున్నారే, ఆ పార్టీ కదా కేంద్రంలో ఉన్నది. మరి ఆ కేంద్ర ప్రభుత్వం ఇది లేకుండా నియంత్రణ చేసే అవకాశం ఉంటుందా? ఏదైనా సరే పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, గ్యాస్ కానీ వాటన్నిటి కూడా నియంత్రణ చేయాల్సింది కేంద్ర ప్రభుత్వమే. కేంద్ర ప్రభుత్వం మీద చేయాల్సిన బురద మా మీద వేస్తే మాత్రం నేను ఒకటే చెప్తాను, బురద మా మీద వేయాలంటే నీ చేతికి అంటుంది ఆ బురద, గుర్తుపెట్టుకో. ప్రజలు మీ మీద బురద చల్లే రోజులు దగ్గరలో ఉన్నాయి. అదేవిధంగా నిన్న చెప్పాను, మొన్న చెప్పాను, మీ పిల్లల్ని అదుపులో పెట్టుకో.
అదుపులో పెట్టుకోక మాత్రం కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఏదో ఉన్నాం కదా అని చెప్పని ఎవరి మీద వాళ్ళు పడితే దాడి చేయడం, ఎవరి మీద పడితే అది రౌడీజం చేయడం ఇక చెల్లదు ఇది. ఇక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ ఇక్కడ ఎమ్మెల్యేకి పోటీ చేస్తారు, గుర్తుపెట్టుకో. పిచ్చి పిచ్చి వేషాలు బాపు. ఏసీ ఏదో వైఎస్ఆర్సీపీ నాయకులే కార్యకర్తలు భయపెడతారంటే జరిగే సమస్య కాదు ఇది. దేనికైనా తెగించుదాం అందరం కూడా. పిచ్చి పిచ్చిగా మాత్రం వేషాలు వేయొద్దని ఉమాని మీ ద్వారా నేను హెచ్చరిస్తున్నాను.